కాకినాడ ఉల్లి ముక్కలు వారి వీధి పెద్ద మార్కెట్ వద్ద పద్దెనిమిది అడుగుల వేరుశనగకాయల వినాయక విగ్రహాన్ని శ్రీ వరసిద్ధి వినాయక యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగిందని నిర్వాహకుడు టేకుమూడి పెదబాబు పేర్కొన్నారు. బుధవారం పెద్ద మార్కెట్ ఉల్లింకలవారి వీధిలో మూడు వందల యాభై కేజీలతో పద్దెనిమిది అడుగుల వేరుశనగకాయల విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినాయక చవితి తొమ్మిది రోజులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని, ప్రతి ఏడాది పద్దెనిమిది అడుగులు వివిధ రూపాల వినాయకుని విగ్రహాలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. పదిహేడు సంవత్సరాలుగా గణపతి నవరాత్రులు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ విగ్రహం తయారు చేయడానికి మూడు లక్షల యాభై వేలు రూపాయలు ఖర్చు చేయడం జరిగిందన్నారు.
యువజన సంఘం పెద్ద మార్కెట్ ఉల్లింకలవారి వీధిలో. ఈ ఉల్లింకలవారి వీధి అంటే చాలామందికి ఈ అడ్రస్ తెలియదు. పెద్ద మార్కెట్ ఉల్లింకలవారి వీధి అంటే సాయిబాబా గుడి ఉంటుందండి పెద్ద మార్కెట్లోని. సాయిబాబా గుడికి ఎదురుగుండా ఉన్న వీధి ఉల్లింకలవారి వీధి అంటారు. ఈ వీధిలో గత పదిహేడు సంవత్సరాల నుండి కూడా రకరకాల బొమ్మలతో రుద్రాక్షలు, ముత్యాలు, అలాగే పెన్నలు, క్రితం సంవత్సరం డ్రై ఫ్రూట్స్ ఎండు ఖర్జూరంతో పెట్టాం. అలా ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క రూపంతో తయారు చేస్తున్నాను. ఈ యొక్క ఈ వినాయకుడిని వే వేరుశనగకాయలతో తయారు చేసిన వినాయకుడిని మూడు వందల యాభై కేజీలు పడ్డాయి. మూడు లక్షల యాభై వేల రూపాయలకు వచ్చింది. అంటే ఏడు శనగకాయలకి ఈ రేట్ అంటే అనుకుంటారు, కానీ దీని వెనకాల అన్ని మెటీరియల్కి అన్నిటికీ కలిపి మొత్తం అలా విగ్రహం తయారు చేయడానికి మూడు లక్షల యాభై వేల రూపాయలు అయింది. కావున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకుని, అలాగే మీరు ఈ అడ్రస్కి తెలియదు కాబట్టి మీరు ఈ మీడియా ద్వారా మేము చెప్పుకుంటున్నాం. ఈ అడ్రస్ పెద్ద మార్కెట్ ఉల్లింకల వారి వీధిలోని సంచెరు ఎలాగైతే సినిమా రోడ్డు సంచెరు అంటారు సార్. కావున భక్తులందరూ విచ్చేయండి. అలాగే ప పద్నాలుగు రోజుల నుంచి వాళ్ళు మేము ఇక్కడ ఏ పద్నాలుగు రోజుల్లోని ఈ సంవత్సరం తొమ్మిది రోజులు ఉంచవలసి వస్తుంది. చంద్రగ్రహణం వచ్చిన వల్ల స్వామివారి దర్శనం కొద్దిగా చాలామంది కొద్దిగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి కావున భక్తులందరూ బేగా వచ్చి దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ వరసిద్ధి వినాయక యువజన సంఘం, పెద్ద మార్కెట్, ఉల్లింకలవారి వీధి, టేకుమూడి పెద్దబాబు.